ఆజ్ఞాపించిన ప్రకారము చేర్చుకొనెను.
భార్యను చేర్చుకొని.
స్తోత్రం. అంటే నిలబడ్డాడు. ఏం చెప్పండి? నిలబడ్డాడు. నిలబడాలి. సమయం వచ్చినప్పుడు నిలబడాలి. బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, ఎఫ్రాయిము వారంట సమయం వచ్చినప్పుడు ఏం చేశారంట? తోక ముడిచి. కొంతమంది ఉడికే వరకు ఉంటారు, వడ్డించే వరకు ఉండరు. ఉడికే వరకు ఉంటారు. తెచ్చుకుంటాడు, మంచి కూర తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నారో లేదు నాకు తెలియదు, అంత ఉదయాన్నే వెళ్తామా మాయదారి ఆలోచన కాకపోతే సరే. తెచ్చుకుంటాడు, ఉడికిద్ది. ఉడికే వరకు దాని చుట్టే, ఆ సట్టి చుట్టే తిరుగుతాడు. అయ్యిందా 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 అయ్యిందా? ఉడికిన తర్వాత ఇక పెట్టేద్దాం ప్లేట్లు అనేసరికి వెళ్ళిపోతాడు. మీకు మనం చేస్తున్నాను, నిలబడాలి. హల్లెలూయా. దేవుడు వాడుకునే సమయం వచ్చినప్పుడు, దేవుని దైవత్వంతో కూడినటువంటి ఆలోచనలు నీ ముందుకు వచ్చినప్పుడు నువ్వు నిలబడితే నేనున్నానయ్యా అన్నాడు యెషయా. దేవునికి స్తోత్రం చెప్పండి. నా కోసం ఎవరు వెళ్తారు అన్నప్పుడు యెషయా అన్నాడు ఆరో అధ్యాయంలో నేనున్నానయ్యా అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే నిలబడాలి, దేవుని కోసం నిలబడాలి. చూడండి, దేవదూత వచ్చింది, దర్శనంలో చెప్పింది, మరియ ఏ పాపం చేయలేదు, ఈ గర్భం అనేది పరిశుద్ధాత్మ సర్వశక్తుని యొక్క శక్తి ఆమెను కమ్ముకున్నది, ఈమె ఏ పాపం చేయలేదని చెప్పింది. చెప్పిన తర్వాత దేవదూత ఆలోచన విన్నాడు, లేచాడు. లేచిన తర్వాత ఏం చేశాడు తెలుసా? మరియను చేర్చుకున్నాడు. దాన్ని ఏమన్నా తెలుసా? నిలబడడం. హల్లెలూయా. వాక్యం ప్రకారంగా నిలబడడం, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా నిలబడడం, దేవుని మార్గాల్లో నిలబడడం ఎవరైతే చేస్తారో దేవుడు వారిని ఏర్పాటు చేసుకుంటాడో, దేవుడు వారిని వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిలబడే వాళ్ళ కోసం చూస్తున్నాడండి. నిలబడే వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడు. పరలోకంలో ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు సింహాసనం మీద కూర్చుంటాడు, ఆయన దేవదూతలందరూ ఆయన ఎదుట నిలబడతారు. నిలబడేవారు దయచేసి గమనించండి, దేవునికి కావాలి. నిలబడేవారు ఆరాధన చేయగలరు, నిలబడేవారు దేవుని మహిమపరచగలరు, నిలబడేవారు దేవుని కోసం బలమైన కార్యాలు తలపెట్టగలరు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నిలబడేవాళ్ళు తక్కువ. కష్టం వస్తే నిలబడరు, బాధ వస్తే నిలబడరు, అవమానం వస్తే నిలబడరు. దేవుని కోసం నిలబడాలనే మనస్తత్వం ఉంటేగా అసలు. హల్లెలూయా. ఏదో స్వార్థం, ఏదో లాభం, ఏదో జరిగితే, ఏదో ముచ్చట వస్తే, ఏదో ఒక అనుకున్న కార్యం జరిగితే, I am standing standing for Jesus. నువ్వు అనుకున్నది జరగలా, నువ్వు అనుకున్నది నీకు అవలా, నువ్వు అనుకున్నట్టు ఏది జరగట్లా, ఇక ఏం తెలుసా? రన్నింగ్ ఫ్రమ్ జీసస్. ఏం చెప్పండి? స్టాండింగ్ ఫర్ జీసస్ కాస్త ఏమవుతుంది అమ్మా? స్టాండింగ్ కాస్త ఏమవుతుంది? Running from Jesus. Running for Jesus కాదయ్యా, రన్నింగ్ ఫ్రమ్ జీసస్.
యేసయ్య నుండి పారిపోవడం. మీకు మనం చేస్తున్నాను, యోసేపును దేవుడు ఎందుకు వాడుకోవాలనుకున్నాడంటే, ఇతను గాని నేను దర్శనమిచ్చి ఒక సందర్భాన్ని, ఒక సందేశాన్ని ఇస్తే ఈ వ్యక్తి నిలబడతాడు, కట్టుబడి ఉంటాడు అని ఈ వ్యక్తి నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. దేవుడు గమనిస్తాడండి మనల్ని. బైబిల్లో ముప్పై అధ్యాయంలో భూమి మీద బరువైనవి మూడు ఉన్నాయంట. ఒకటేంటి తెలుసా? బానిస రాజ్యం ఏలడం, బానిస చెప్పండి అధికారంలోకి రావడం. భూమి భరించలేదు అది. బానిస కానీ అకస్మాత్తుగా రాజు అయ్యాడు అనుకో, ఇక ఈ బానిస ఏం చేస్తాడో తెలుసా? సామెతల గ్రంథకర్త ఇది భూమి భరించలేదు, ఎక్కడ పడితే అక్కడ ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకుంటాడు, అక్కడ నష్టం వాటిల్తుంది. అందుకని భూమి భరించలేదని చెప్పాడు. దేవుడు ఎవరు నిలబెట్టుకోవాలనుకుంటాడంటే తన సేవలో, తన పనిలో, తన రాజ్యవ్యాప్తిలో, ప్రార్థనలో లేక పరిశుద్ధతలో వాక్యానుసారంగా ఎవరైతే నిలబడతారో వారిని దేవుడు చూస్తున్నాడు ఈ ఉదయం. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను నిలబడుదునుగాక, మీరు నిలబడుదురుగాక. నాలుగో మాట చెప్పి నేను యోసేపు గురించి ముగించేస్తాను. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి మూడు మాటలు నేర్చుకున్నాం. యోసేపు ఎందుకు దేవుడు ఎంచుకున్నాడంటే, యోసేపును దేవుడు ఎందుకు యోసేపును వాడుకున్నాడంటే అతని జీవితంలో నీతిని కాపాడుకున్నాడు, నీతి కలిగి ఉన్నాడు. రెండవది నిందించేవాడు కాదు. మూడవది మనం చూసాం నిలబడే వ్యక్తి. ఏం చెప్పండి? నిలబడే. మీరు దేవుని కోసం నిలబడతారా? ప్రభు పని కోసం నిలబడతారా? ప్రభు మనసులో ఉన్నటువంటి చిత్తం జరిగించడానికి మీరు ఎవరు ఏమైపోయినా మీరు వ్యక్తిగతంగా ఆయనకి మాట ఇచ్చేటట్టుగుంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. హల్లెలూయా. ఇక చివరి మాట ఏంటంటే ఇరవై ఐదో వచనం చదవండి, నేను ముగించేస్తాను. పద్నాలుగు రెండు పద్నాలుగు చదువు నాన్న, రెండు పద్నాలుగు.